ఓం నమ శివాయ. మురుడేశ్వర ఆలయ దర్శనం సాక్షాత్తు కైలాస దర్శనమే. ఎందుకంటే సాక్షాత్తు ఆ పరమశివుడి ఆత్మలింగం పడిన ప్లేస్ కదండి. ప్రకృతి రమణీయ మధ్యలో అరేబియా సముద్రంలో దగ్గరగా ఇలా 18 అంతస్తుల ఎత్తులో మురుడేశ్వర ఆలయం నిర్మించారు. చాలా అంటే చాలా చక్కగా ఉంది. దీనికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ప్రకృతి అసలు ఎక్కడ చూసినా మనకు పచ్చదనం అంటే ఇక్కడే చూడాలి. ఇది కర్ణాటకలో. ఇలా రాజగోపురం పైన చూడండి, ఎక్కడి నుంచి చూసినా మనకు చుట్టూ సముద్రము, ఇలా స్వామివారు, శివుడు, ఇక్కడ రావణాసురుడు వినాయకుడికి అని తెలియక ఇలా శివలింగము ఇవ్వడము చాలా చక్కగా విగ్రహాలతోటి చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ శివలింగము ఎండ పడినప్పుడు మెరుస్తూ ఉంటుందట. మేము మధ్యాహ్నం సమయం వెళ్ళాం కాబట్టి దేవాలయము క్లోజ్ అయిందండి. లిఫ్ట్ కూడా మేమైతే ఎక్కలేకపోయాము. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందట ఇక్కడ. ఈ అరేబియా సముద్రం వర్షాలు పడ్డాయి. మేము దసరా సందర్భంలో వెళ్ళాం కాబట్టి కొంచెము జనాలు కూడా ఎక్కువగా ఉన్నారు. సముద్రముకి అలౌ లేదని చెప్పారండి. కానీ అక్కడక్కడ మాకు మాత్రం వీళ్ళు ఇలా కనిపించారు. మేమైతే ఇది వెళ్ళలేదు, ఓం బీచ్ అని వెళ్ళాము. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ శనేశ్వర దేవాలయం కూడా ఉందండి. మనం మెట్లెక్కి పైకి ఎక్కితే పెద్ద నంది. ఇక్కడ కనిపించేది ఏంటి అంటే టికెట్ తీసుకుంటే లోపల బొమ్మలతోటి మనకి అసలు ఎలా వచ్చింది ఇక్కడ ఆత్మలింగం అనేది చాలా చక్కగా చూపించారు. ఇంతకుముందు వీడియోలో నేను అదంతా చూపించానండి, లాంగ్ వీడియోలో చూడని వాళ్ళు చూడండి. ఇక్కడ ఈ దేవాలయం ఎదురుగుండా పెద్దగా నంది, ఇక్కడ విగ్రహము, పక్కన శనేశ్వర దేవాలయము, అటు పక్కన గార్డెన్ లాగా ఉందండి, రథము, ఇంకా సూర్యుడు, రథాలు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఎలాంటి తోపులాట లేకుండా ప్రశాంతంగా అసలు ఎవరు ఏం గైడెన్స్ చేయరు. ప్రశాంతంగా పబ్లిక్ అలా లైన్లో నిలబడి చక్కగా వెళ్తున్నారండి. దర్శనం కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు అది కూడా చూపిస్తాను. ఇలా చూడండి, అసలు ఎంత అంటే ఎంత. ఈ పైకి ఎక్కామంటే వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. లిఫ్ట్లో వెళ్తే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. కానీ మాకు టైము కుదరక టెంపుల్ క్లోజ్ అవడంతో మేము లిఫ్ట్ ఎక్కలేకపోయాము. అప్పుడు టైమింగ్స్ ప్రకారం క్లోజ్ చేశారు. ఇది దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ అండి. లైన్లో అసలు ఎంత అంటే ఎంత నీట్గా తోపులాట లేకుండా, ఎటువంటి రికమెండేషన్స్ ఏవీ లేకుండా పబ్లిక్ అంతా, ప్రజలంతా, భక్తులంతా సమానమని చాటి చెప్పేలాగా ఉంది. బయట వరకు మాత్రమే ఫోన్స్ అలౌ అండి. లోపల దేవాలయం లోపల లేదు. మళ్ళీ బయటకు వచ్చాక యథావిధిగా ఫోన్స్ అలౌ చేస్తున్నారు. ఇది ధ్వజస్తంభం. ధ్వజస్తంభానికి కూడా ఒక పక్క నందీశ్వరుడు చాలా అంటే చాలా బాగా చెక్కారు. ఇక్కడ అసలు ఇటు మనం ఇలా దారిలో వెళ్తుంటే, లోపలికి వెళ్తుంటే కూడా మనం సముద్రం దగ్గర నుంచి చూడొచ్చు. ఎంత ఎండ ఉన్నా కూడా ఆ సముద్రపు అలలకు, చల్లటి గాలికి అసలు అలసట అనేది లేకుండా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ భోజన సౌకర్యం కూడా ఉంది. మేము అవన్నీ చూసుకోలేదు, టైమింగ్స్ మాకు సెట్ అవ్వలేదు.
మీరు ఎవరైనా భోజనం చేయాలనుకుంటే డీటెయిల్స్ కనుక్కోండి. ఈ దేవాలయాలు ఎందుకు ఇంత ప్రసిద్ధి చెందాయి అంటే శివుడి స్వయంగా ఆత్మలింగం పడిన ప్లేసులు కాబట్టి వీటికి ఇంత ప్రాముఖ్యత ఉంది. డైరెక్ట్గా మనం వీటిని దర్శిస్తే కైలాసనాథుడిని దర్శించినట్టే. ఇది ఓం బీచ్ అండి. ఓం బీచ్లో మనం కిందికి దిగడానికి పైన ఇట్లా ఆకాశగంగలో అలా ఉన్నట్టు మెట్లు ఉంటాయి. ఇక్కడ పూసలు, గవ్వలు చాలా చాలా అమ్ముతున్నారు. రేటు మామూలుగానే ఉందండి, ఎక్కడైనా ఒకటే రేటు అనిపించింది నాకైతే. ఇవన్నీ దారిలో. ఇక్కడికి వచ్చేసరికి చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఒక్కటిగా అనిపిస్తారు. ఎందుకంటే ఆ అలల కెరటాల మధ్యలో అందరూ పెద్దవాళ్ళ సైతం చిన్నపిల్లల్లాగా ఆడుకుంటున్నారు. హాయిగా ఆ చల్లటి గాలికి కొండలు గుట్టలు ఎక్కి కొందరైతే ఫొటోస్ దిగుతున్నారు. ఎంజాయ్ బాగా చేశారండి. మేము కూడా వెళ్ళాము, చాలా బాగుంది. ఇది ఓం బీచ్. సాయంత్రం 7 తర్వాత బీచ్కి not allowed అండి. చీకట్లో ఏం కనిపించదు, డేంజర్ అనేసి not allowed. ఇక్కడ ఈ బీచ్కి రావాలనుకుంటే ఇలా ప్రైవేట్ వెహికల్స్ కూడా రెంట్కి ఇస్తారు. స్కూటీలు, ఆటోలు కూడా అలౌ చేస్తారు. ట్యాక్సీలు కూడా ఉన్నాయి. ఓన్ కార్ వాళ్ళకి ఇంకా హ్యాపీగా రావచ్చు. Please like, share and subscribe my channel. ఓం నమః శివాయ.